Prabhas.
ప్రభాస్ని నేను ఈ స్థాయికి ఉంటాడని నేను ఎప్పుడో గెస్ట్ చేశాను.
Pan India star Prabhas rebel star Krishnamraju నటవారసుడిగా ఈశ్వర్ అనే సినిమాతో టాలీవుడ్ ఎంట్రీ ఇచ్చాడు. ఆ సినిమాలో ప్రభాస్ను చూసి అసలు ఇతను హీరో ఏంటి అనుకున్నారు. ప్రాపర్ హీరో లుక్ లేదని తీసిపడేశారు. ఇక ఈశ్వర్ తర్వాత వర్షం సినిమాతో డార్లింగ్ హీరోగా నిలబడ్డాడు. ఇక దాని తర్వాత వెనక్కి చూసుకోవాల్సిన పరిస్థితి రాలేదు. అయితే మొదటి నుంచి ప్రభాస్కు డ్యాన్స్ అంటే చాలా ఇష్టమట. ఇంకా చెప్పాలంటే డ్యాన్స్ కోసమే డార్లింగ్ సినిమాలోకి వచ్చాడని టాక్. ఈశ్వర్ నుంచి బాహుబలి వరకు ప్రతి సినిమాలో ప్రభాస్ డ్యాన్స్ చేస్తూ వచ్చాడు. ఇక ఎన్టీఆర్, రామ్ చరణ్, అల్లు అర్జున్ అంత ఫాస్ట్గా డార్లింగ్ డ్యాన్స్ చేయలేకపోయినా తనకంటూ ఒక ప్రత్యేకమైన గ్రేస్ ఉంటుంది. 6 అడుగుల ఎత్తు కావడంతో హెవీ డ్యాన్స్ మూమెంట్ చేయలేకపోయాడు. ఇప్పుడు ప్రభాస్ డ్యాన్స్ గురించి చర్చ ఎందుకు వచ్చిందంటే ఆయన డ్యాన్స్ నేర్చుకుంటున్న ఒక rare photo social media shake చేస్తుంది. ఇప్పుడంటే కొరియోగ్రాఫర్ అనగానే శేఖర్ మాస్టర్, జానీ మాస్టర్ అని తక్కువ చెప్తున్నారు. కానీ అప్పట్లో రాకేష్ మాస్టర్కు కొరియోగ్రాఫర్గా మంచి గుర్తింపు ఉండేది. అతని దగ్గరే శేఖర్ మాస్టర్ అసిస్టెంట్గా చేశాడు. ఈశ్వర్ కన్నా ముందు ప్రభాస్ డాన్స్లో మెలకువలు నేర్చుకోవడం కోసం కృష్ణంరాజు రాకేష్ మాస్టర్ను ఇంటికి పిలిచి డార్లింగ్కు డాన్స్ నేర్పించేవారట. ఇక ఒక సాయంత్రం రాకేష్ మాస్టర్ ప్రభాస్కు డాన్స్ స్టెప్స్ నేర్పిస్తున్న ఫోటో ఇదే. ఈ ఫోటోలో శేఖర్ మాస్టర్ కూడా ఉన్నాడు. ప్రస్తుతం ఈ ఫోటో నెట్టింట వైరల్ గా మారింది. ఈ ఫోటోను చూసిన నెటిజన్స్ రాకేష్ మాస్టర్ ను తలుచుకుంటున్నారు. ఎప్పటి నుంచో రాకేష్ మాస్టర్ ను శేఖర్ మాస్టర్ ను తొక్కేశాడని వార్తలు వినిపిస్తున్నాయి. ఈ ఫోటో చూస్తుంటే అది నిజమే అనిపిస్తుంది. డైరెక్ట్ గా ప్రభాస్ కు డాన్స్ నేర్పించడానికి ఇంటికి వెళ్లేవాడట. అతని రేంజ్ ఎలాంటిదో అని నెటిజన్స్ మాట్లాడుకుంటున్నారు. ఆట డాన్స్ షోలో డాన్సర్ గా రాకేష్ మాస్టర్ కెరియర్ ను ప్రారంభించాడు. ఆ తర్వాత ఎన్నో హిట్ సాంగ్స్ కు ఆయన కొరియోగ్రఫీ అందించాడు. అలా మంచి కొరియోగ్రాఫర్ గా ఉన్నప్పుడే శేఖర్ మాస్టర్ తన వద్ద అసిస్టెంట్ గా చేరాడు. శేఖర్ మాస్టర్ పెళ్లి కూడా రాకేష్ మాస్టర్ అయి దగ్గరుండి చేయించాడు. ఆ తర్వాత కొద్ది కొద్దిగా శేఖర్ మాస్టర్ కు అవకాశాలు రావడంతో రాకేష్ మాస్టర్ ను తక్కువ చేసి మాట్లాడడం మొదలుపెట్టాడు. శేఖర్ ఎరు దాటాక తెప్ప తగిలేసే రకమని, చనిపోయే ముందు వాడు తన శవాన్ని కూడా తాకడానికి వీల్లేదని రాకేష్ మాస్టర్ ఓ ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చాడు. ఇలా శేఖర్ మాస్టర్ రాకేష్ మాస్టర్ గురించి తక్కువ చేసి మాట్లాడి వచ్చి అవకాశాలను అతను లాక్కునేవాడని టాక్. ఆ తర్వాత అవకాశాలు లేక మద్యానికి బానిసై మరీ నోటికి వచ్చింది మాట్లాడి విమర్శల పాలయ్యాడు. 2023లో అనారోగ్యానికి గురైన రాకేష్ మాస్టర్ రక్త విరేచనాలు అయ్యి చికిత్స పొందుతూ మరణించాడు. కొంతవరకు ఆ మద్యం కనుక మాని ఉంటే ఇప్పుడు రాకేష్ మాస్టర్ బతికి ఉండేవాడని కొందరు చెప్తున్నారు.